మీకు తెలుసు మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు అలా పిలిస్తే నాకు తెలుసు మీకు ఇష్టం ఉండదు మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు అట్లానే ఈ గొప్ప కార్యక్రమం మేము ముందుకు ఎట్లా తీసుకెళ్లాలని మా టీం అంతా ఆలోచించేటప్పుడు మాకు ముందు గుర్తుకొచ్చింది ఎన్ తమ్మన్ గారు సారీ నందమూరి తమ్మన్ గారు వెంటనే మా టీం ఆయన్ని అందుకు వెళ్ళి కలిసి ఆయనతో మాట్లాడినంటే ఆయన ఏం క్వశ్చన్స్ అడగకుండా ఎమ్మటే ఆయన ఒప్పుకున్నారు ఆయనకి మా ట్రస్ట్ తరఫున ఆయనకి మా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ ఫిబ్రవరి పదిహేనున ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఇఫోరియా మ్యూజికల్ నైట్ అనేది ముందుకి తీసుకెళ్తున్నాం ఈ షో ప్రతి ఒక్కరూ కుటుంబం సమేతంగా వచ్చి దీంతో పాల్గొంటారని నేను కోరుతున్నాను అలాగే ఈ టికెట్లు బుక్ మై షోలో అవైలబుల్గా ఉంటుంది అదే కాకుండా మరొక్కసారి నేను ప్రతి ఒక్కరికి గుర్తు చేయాలనుకుంటున్నారు మీరు అది ఒక్క టికెట్ అవనే రెండు టికెట్ అవనే అది మీ డబ్బుతో మీరు ఖర్చు చేసి అది కొంటున్నారు అందుకే మీరు ఖర్చు చేసిన ప్రతి ఒక్క రూపాయి ఈ షోలో తిరిగి సమాజ సేవా కార్యక్రమానికే ఇది ఉపయోగపడుతుంది దానికి నేను గ్యారంటీగా ఉంటాను మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నమస్కారాలు థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ థ్యాంక్ యూ అండ్ వీ హెండి సెషన్ విత్ మీడియా అనమాట సో జరగబోయే లైవ్ కాన్సర్ట్